హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అండి. మరి చాలామంది అయితే మీ కిచెన్ చూపించను అంటున్నారు. మరి చాలా చిన్న కిచెన్ అండి. మరి ఆ చిన్న కిచెన్లో నేను ఎలా సర్దుకున్నానో మీకైతే చూపించేస్తాను. తప్పకుండా చూసి ఎలాగుందో చెప్పండి, కామెంట్ చేయండి. మరి రండి మా కిచెన్లోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇదిగోండి వచ్చేయండి. ఇదిగోండి మా కిచెన్ మొత్తం, మా కిచెన్ మొత్తం ఇది. అయితే ఇదిగోండి మా కిచెన్లో ఫస్ట్ ఇది ఇక్కడ షింకు షింక్ ఉన్నాయండి రెండు. ఒకటేమో మంచినీళ్ళు, మోటార్ వేసినప్పుడు మంచినీళ్ళు వస్తాయండి. ఒకటేమో మరి డైలీ యూస్ మరి వాడుకోవడానికి అయితే వాటర్ వస్తూ ఉంటాయి. మరి ఇది వచ్చేసారా, ఇక్కడ నుంచి ఇట్లాగా అయితే వాటర్ ప్యూరిఫైర్ అయితే ఇక్కడ ఉంది. మరి షింక్ పక్కన అయితే నేను గిన్నెలు అయితే పెట్టుకుంటానండి, కడుక్కున్నాయన్నీ కడిగేసి ఇందులో పెట్టేసుకుంటాము. ఇది తర్వాత ఇది వచ్చేసారా పొయ్యి అయితే ఇది ఇక్కడ ఇక్కడేమో వంట చేసుకుని గిన్నెలు గట్రా ఇక్కడ పెట్టుకుంటాము. తర్వాత ఇదిగోండి ఆయిల్ టిఫిన్ ఆయిల్ can, తర్వాత నెయ్యి కొంచెం వాడికి నెయ్యి అయితే ఇక్కడ పెట్టాను. ఇక్కడైతే ఇదిగోండి ఒకసారి ఒక మనీ ప్లాంట్ అయితే పెట్టుకున్నాను. తర్వాత కొన్ని ఇదిగోండి సామాన్లు పైన పెట్టుకున్నాను కొన్ని అయితే పెద్దవి. తర్వాత ఇదిగో చూసారా, ఇదిగోండి ఇవైతే కొంచెం అయ్యే పప్పులు ఉప్పులు లాంటివి ఉంటాయి కదండి, మన పప్పులు గట్రా అన్నీ కలిపేసి ఇందులో అయితే పెట్టుకొని చింతపండులు అలాంటివన్నీ ఇందులో అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇదిగోండి అన్నం కూరలు వండుకునేటప్పుడు కారం, ఉప్పులు, నూనె, కారం, పసుపు, పంచదార ఇవన్నీ అయితే ఇందులో పెట్టుకున్నాను. సోపులు కూడా అంట్లు సోపులు అని ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. యాలకులని ఇలా చిన్న చిన్నవి ఉంటాయి కదండి, ఇలాంటివన్నీ కూడా ఇక్కడైతే పెట్టుకున్నానండి. తర్వాత ఇదిగో దీని కింద అయితే కొన్ని సామాన్లు పెట్టుకున్నాను. ఇదిగోండి ప్లేట్లు గట్ట. తర్వాత ఇదిగోండి ఇక్కడైతే స్పూన్లు, ఇక్కడేమో కొన్ని గరిటలు, ఇక్కడ గరిటలు పెట్టుకున్నాను, గ్లాసులు అవన్నీ పెట్టుకున్నానండి. ఇది ఇక్కడ కొన్ని సామాన్లు ఉన్నాయండి. తర్వాత ఇది ఇక్కడ కూడా ప్లేట్లు అండి, ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత ఇది చివర మరి గ్యాస్ బండ కింద ఇక్కడైతే గ్యాస్ బండ ఉంటుంది, అదిగోండి గ్యాస్ బండ పక్కనేమో అది చిన్న రోలును, తర్వాత బండ, తర్వాత కత్తిపేట అండి ఇక్కడైతే ఉంచుకున్నాను. తర్వాత ఇదిగోండి రైస్ కుక్కర్ అండి. తర్వాత మిక్సీ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. మరి చాలా చిన్న కిచెన్ అండి, చూపిస్తున్నాను. ఇదిగోండి చూసారా కప్పులు, కప్పులు అయితే ఇక్కడ పెట్టుకున్నానండి, టీ తాగే కప్పులు. ఇది కొన్ని జాడీ అయితే ఇక్కడ ఉంది, ఇందు నిండా ఉప్పు ఉంటుందండి. తర్వాత ఏమో మిక్సీ జార్లు, ఇవైతే కొన్ని సరుకులు గట్టా యూజ్ చేసుకునే వాటిలో కొన్ని ఉంటే ఇందులో అయితే వేసుకుని పెట్టుకున్నానండి మిగిలినవి. ఇదేమో మా ఓవెన్ అండి, చూసారా. ఇది ఇక్కడైతే ఇక్కడ ఆవు దూడ ఉందండి. ఇక్కడైతే ఇవి వడ్లు. అయితే ఇదైతే మాకు ఇంట్లో ఓపెనింగ్ అయితే గిఫ్ట్ ఇచ్చారండి. అయితే చక్కగా కిచెన్లో మరి పాడి పంటల గుర్తు కాబట్టి ఇవి అయితే వడ్లును, తర్వాత ఇవి అయితే నేను ఎక్కడైతే పెట్టుకున్నానండి బాగుంటుందని చెప్పి. తర్వాత ఇదిగోండి ఇక్కడైతే బియ్యం పెట్టి చూసారా, బియ్యం పెట్టి ఉంది, దాని మీద బేషన్ ఉంటుంది. తర్వాత చాట అక్కడైతే పెట్టుకున్నాను. ఇవి కూడా రైసేనండి. ఇవి అయితే కోట బియ్యం అండి, మరి దోశలు కట్టేసుకోవడానికి తర్వాత దేనికైనా ఉపయోగపడుతుందని అక్కడైతే పెట్టుకున్నాను. ఇదిగోండి బియ్యం పక్కన ఉన్నటువంటి కబోర్డ్లు అయితే స్టోరేజ్ అండి అన్నీ. ఆయిల్, తర్వాత ఇంకా మినపప్పులు ఎక్కువ ఎక్కువ ఉంటాయి కదా, అయినా డబ్బాల్లో పొట్టాలు కానీ పెట్టేసుకుని అక్కడైతే పెట్టుకున్నానండి. ఇక్కడ కూడా సామాన్లు ఉంటాయండి, ఇక్కడ కూడా ఇవ్వండి. తర్వాత అక్కడైతే ఆకులు ఇవన్నీ భోజనాలు గట్రా పెట్టుకున్నప్పుడు ఉంటాయని చెప్పేసి అక్కడ పెట్టుకున్నాను. జాడీలో కారం ఉంటుంది, ఇదే ఉల్లిపాయల పుట్ట, ఇదేం జ్యూస్ కలుపుకోవడానికండి. తర్వాత ఇప్పుడైతే ఇది చూసారా ఈ కబోర్డులు అయితే ఇదిగోండి. ఇందులో కొన్ని అయితే గాజు సామాన్లు ఎవరైనా వచ్చినప్పుడు ప్లేట్లు గట్టా తీసుకుని వాడుకోవడానికి అయితే గ్లాసులు ప్లేట్లు ఇక్కడ ఉంటాయండి, కప్పులును. మరి ఆ పైన అయితే బాగా పైన అయితే కొన్ని లోపల ఇత్తడి సామాను గట్టా ఉంటుందండి. అయితే ఎప్పుడైనా చూపిస్తాను మీకు, చాలా ఉంటాయి ఇత్తడి సామాన్లు. అవన్నీ మరి తెంచాలంటే కష్టమైతే ఇప్పుడు తెంచలేదు, తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను. తర్వాత ఇదిగోండి ఇందులో చూసినట్లయితే ఇదిగోండి కొన్ని సామాన్లు ఇందులో కూడా పెట్టాను. తర్వాత పప్పుల డబ్బాలు కూడా కొన్ని ఎక్కువగా ఉన్నాయి కదా, అవి అయితే వాడుకోవడానికి అని చెప్పి తీసి ఇక్కడైతే పెట్టుకున్నానండి. జాడీలు చిన్న వెనకాల జాడీలు ఉన్నాయి, డబ్బాలు. తర్వాత ఇదిగోండి ఇట్లా ఇక్కడ కూడా కొన్ని అయితే డబ్బాలు గట్రా ఉన్నాయి చూడండి, కుక్కర్లు, తర్వాత పిండి డబ్బాలండి. పప్పులు వేసుకున్నప్పుడు అవి అందులో వేసుకుని ఫ్రిడ్జ్ అయితే పెట్టుకుంటాను. చూసారు కదా ఇది. మరి ఇదైతే ఇది కూడా మా ఫ్రిడ్జ్, నాకు చాలా ఇష్టం అండి ఫ్రిడ్జ్. తర్వాత మరి ఎన్ని అయితే చాలా చిన్న కిచెన్ అండి మాది, చాలా సింపుల్గా ఉంటుంది. చాలా మరి నేనైతే ఈ సింపుల్గా ఉన్న కిచెన్లో అయితే ఈ విధంగా అయితే సర్దుకున్నానండి. మరి చూసారు కదా మా కిచెన్ బాగుంటే తప్పకుండా మీరైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.